హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వేడివేడిగా నోరూరించే జిలేబీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూశారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో, జ్యూసీగా. ఇందుకు కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల మైదా తీసుకున్నాను. 2 కప్పుల మైదాకి 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. Half table spoon baking powder, పావు టీ స్పూను సోలా పొడి, కొంచెం ఫుడ్ కలరు. ఫుడ్ కలర్ మీ ఇష్టం అండి, ఫుడ్ కలర్ వేయటం వల్ల కలర్ వస్తుంది. 4 టేబుల్ స్పూన్ల పెరుగు, వేసి బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి కలుపుకొని నీళ్లు వేసి కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేసి కలపొద్దండి, పిండి లూజ్ అవుతుంది. కొన్ని కొన్ని వేసి కలుపుకోవాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. నీట్గా తుడిచేసి ప్లేట్ మూసి పక్కన పెట్టేసుకోండి. అంతలోపు చక్కెర పాకం తయారు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి పక్కన కడాయి పెట్టి నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇంకొక పక్కన బాండీలో చక్కెర 2 కప్పుల పిండికి నేను 4 కప్పుల చక్కెర తీసుకున్నాను. 4 కప్పుల చక్కెర తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి తీగ పాకం వచ్చేలాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు అర టీ స్పూను యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. పాకం ఇలా ఉంటే సరిపోతుందండి. ఇందులో కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం పిండండి. చక్కెర పాకం గట్టి పడకుండా ఉంటుంది. కలిపేసి ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జిలేబీలు తయారు చేసుకుందాం. మనం నానబెట్టిన పిండిని మూత తీసి ఒకసారి ఇలా కలుపుకొని, నేను డబ్బాతో వేసి చూపిస్తున్నాను, అలాగే కవర్తో కూడా వేసి చూపిస్తాను. ఇలాగ డబ్బాలోకి వేసుకోవాలి.
ఇలా కవర్లోకి వేసాక టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. వేసి ఒక చివర చిన్నగా కట్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం హోల్ పెద్దగా కట్ అయ్యింది, దానివల్ల కొంచెం జిలేబీలు లావుగా వచ్చాయి. ఇలా ఈ విధంగా నూనె వేడయ్యాక ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి జిలేబీలు వేసుకోవాలి. ఇలా జిలేబీలు వేసుకున్నాక రెండో వైపు తిప్పి బాగా కాలనివ్వండి. కాలాక తీసి ఆ వేడి పాకంలో వేసి కొంచెం సేపు నాననిచ్చి పక్కన ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు పాకంలో నాననిచ్చి తీసి ప్లేట్లోకి పక్కకు పెట్టుకోండి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలాగే జిలేబీలన్నీ వేసేసుకొని ఫ్రై చేసి ఇలా పాకంలో వేసి పక్కకు తీసి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా వేడివేడిగా నోరూరించే జిలేబీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you.